Welcome to RK Kanna creations. Friends, మరి మంచి పనితనం ఉన్నటువంటి సేద్యపు గిత్తలు మరియు ఆవు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం గోపులాపురం గ్రామం నుంచి రైతు హరీష్ గారు అమ్మకానికి పెట్టారు. గిత్తలకు సేరేసి రెండేండ్లు అవుతుంది. మరి ఏ పనికైనా సరే పని పక్కా గ్యారంటీ, పని కట్టుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,16,000 ఫ్రెండ్స్, మరి 1,16,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు తగ్గే అవకాశం ఉంది. మరి అదే విధంగా ఈ యొక్క ఆవు వచ్చేసి 36,000 ఫ్రెండ్స్, మరి 36,000గా చెప్తున్నారు. మరి ఈ యొక్క ఆవు ఇప్పుడు నింతే మూడవ ఈత, నెల రోజులు అయితే నేనే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి మొదటి రెండు ఈతల్లో 2 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. మరి ఈ యొక్క ఆవు కానీ మరి అదేవిధంగా ఎద్దులు కానీ రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం ఉంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9618240701 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు హరీష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. 9618240701 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు హరీష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATIONS YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క రైతు చెప్పినటువంటి రేటు ఏ విధంగా ఉంది, మరి రేట్ అయితే తగ్గే అవకాశం ఉంది, మరి ఎంత రేటుకి అయితే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి వస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.